ycp శైలజనాథ్ కి విషాదం, ఆసుపత్రిలో పరిస్థితి విషమం. అసలు ఏం జరిగిందన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోనైతే పూర్తిగా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ సింగనమల నియోజకవర్గం సమన్వయకర్త అయిన డాక్టర్ సాకే శైలజనాథ్ అస్వస్థతకు గురి అయ్యారు. జ్వరంతో ఇబ్బంది పడుతున్న ఈ నెల 9న అనంతపురం ఆర్డీఓ కార్యాలయం వద్ద నిర్వహించిన అన్నదాత పోరులో ఆయన పాల్గొన్నారు. కార్యక్రమం అనంతరం హైదరాబాద్లోని సొంతింటికి వెళ్లారు. ఉన్నట్టుండి శుక్రవారం అస్వస్థతకు గురి అయ్యారు. దీంతో కుటుంబ సభ్యులు వెంటనే ఆయన్ను అపోలో ఆసుపత్రిలో చేర్పించారు. చికిత్స చేస్తున్నారు. అయితే శైలజనాథ్ త్వరగా కోలుకోవాలని కుటుంబ సభ్యులు, అలాగే పార్టీ నాయకులు, అభిమానులు కూడా కోరుకుంటున్నారు. అయితే ఆయనకి ఇప్పుడు జ్వరం కూడా కొంచెం తీవ్రతగా ఉన్నదని, ఆయన ఆరోగ్య పరిస్థితి అప్పుడే చెప్పలేమని అంటున్నారు. వైసీపీ కార్యక్రమాల్లో అన్నదాత పోరులో అంత యాక్టివ్గా పాల్గొన్న ఆయన ఒక్కసారిగా అస్వస్థతకు గురి అవ్వడంతో అయితే ఆయనకి ఎలా ఉంది ఏంటని తెలియక అభిమానులు అలాగే నేతలు అందరూ కూడా తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.